Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ ఆకును మీరు గనక కాల్చినట్లయితే కేవలం ఒకే ఒక్క గంటలో మీకున్నటువంటి సమస్య అనేది పోయి మీరు ఎవరి నుంచి అయితే ఇష్టపడే వాళ్ళు మీరు మీ మిమ్మల్ని నుంచి అంటే దూరం అయిపోయారు, మిమ్మల్ని పట్టించుకోకుండా దూరం పెట్టేసేసారు, మీకు ఫోన్ చేయటం లేదు, మెసేజ్ చేయటం లేదు, ఇట్లా అసలు ఏ రకంగా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక రెస్పాన్స్ అనేది రాక ఇబ్బంది పడతా ఉంటారో అలాంటి వాళ్ళకు ఒక్క గంటలోనే మీకున్నటువంటి ఆ సమస్య అనేది క్లియర్ అయిపోయి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఊహించినటువంటి రెస్పాన్స్ అనేది రావటం అనేది జరిగింది. అంటే ఫోన్ చేయటం కానీ లేకపోతే మెసేజ్ చేయటం కానీ ఇట్లా ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఒక చిన్న చేంజ్ అనేది రావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకు అనంటే కాల్చే పరిహారాలకి ఏంటంటే మనకి పవర్ అనేది చాలా ఎక్కువ అనమాట. దోషం అనేది కాలిపోయి ఆ సమస్య నుంచి మనకు రిలీఫ్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి చాలా చాలా పవర్ఫుల్, చాలా సింపుల్గా ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా భార్యాభర్తలైనా ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే ఖర్చు లేనటువంటి పరిహారం, చాలా పవర్ఫుల్ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే అందరూ అనుకుంటా ఉంటారు, మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ అని చెప్పేసేసి అనుకుంటారు. కానీ మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ కాదు. మనం ఎవరినైతే వదిలిపెట్టి ఉండలేమో అదే నిజమైనటువంటి ప్రేమ. ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్కరికి కూడా మనసులో మనసుకు బాగా నచ్చిన మనిషి అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. వాళ్ళని ప్రతి క్షణం కూడా తలుచుకుంటానే ఉంటారు. మన లైఫ్లో మనకి ఎవరైనా ఉండొచ్చు, మనకి కళ్ళ ముందర కనిపించే వాళ్ళు, మన జీవితంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. కానీ మనసులో ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో మనసుకు నచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు. ఎవరో కొంతమందికి ఉండకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా అలా ఉంటారు. కాకపోతే వాళ్ళ వీళ్ళ జీవితంలో ఉండటం అనేది చాలా తక్కువ అనమాట. అట్లా అలాంటి వాళ్ళని మనం దూరం చేసుకోకూడదు అని చెప్పేసేసి చాలామంది ఏంటంటే చాలా పట్టుదలగా ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి పెళ్ళైతే నచ్చి చేసుకున్నా నచ్చక చేసుకున్నా జీవితాంతం వాళ్ళతోటి మనం కలిసి బ్రతకాలి. అదేంటంటే వాళ్ళకి అప్పుడు ఏదో పరిస్థితులు అనుకూలించలేదు, ఇంట్లో పెద్దోళ్ళు ఒప్పుకోలేదను, ఇట్లా ఏదో ఒక కారణాలు చొప్పున ఏంటంటే విడిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరికీ మాట మాట సరిగ్గా కుదరక విడిపోయి ఎవరో ఒకళ్ళని పెళ్లి చేసుకొని, అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళని చేసుకొని జీవితాలు అయితే జరిగిపోతూ ఉంటాయి, రోజులైతే జరిగిపోతూ ఉంటాయి. కానీ మనసులో వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక వెలితి అనేది ఉంటుంది. అదే వాళ్ళని చేసుకున్నట్లయితే ఇంకెంత బాగుండేదు, ఏంటోలే చేసుకున్నామంటే చేసుకున్నాము, ఉంటున్నామంటే ఉంటున్నాము, అది ఇదని చెప్పేసేసి బాధపడతా ఉంటారు. అట్లా ప్రతి ఒక్కరికి కూడా మనసుకు నచ్చిన వ్యక్తి ఒకళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళని మీ జీవితంలో తీసుకొచ్చుకోవటానికి, అదే ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు అనుకోండి, అలాంటి వాళ్ళు ఏదైనా ఛాన్సులు ఉంటే వదులుకోమాకండి. ఇంక పెళ్ళైన వాళ్ళంటే దానికి చేయగలిగేది ఏమీ లేదు. ఇక చేసుకున్న తర్వాత మంచైనా చెడైనా భార్య భర్తని ప్రేమగా చూసుకోవాలి, అలాగే భర్త భార్యను ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ బంధం అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. ఇక చేసుకున్న తర్వాత ఇక వాళ్ళని మర్చిపోవటమే, వాళ్ళని గుర్తు చేసుకుంటా ఉంటే జీవితాలు అనేవి ముందుకు సాగవు. కాబట్టి అట్లా జీవితాంతం ఇక ఒకరికొకరు భార్యాభర్తలు ప్రేమించుకోవాలి. అసలు వాళ్ళ బంధంలో ఆటోమేటిక్గా ప్రేమ అనేది వచ్చేసిద్ది.
కానీ ఇట్లా మీకేమన్నా పెళ్లి కాకుండా అవకాశం ఉంటే మాత్రం ఆ అమ్మాయిని కానీ అబ్బాయి కానీ పూర్తిగా మీరు వదులుకోమాకండి. వాళ్ళ కోసం మీరు ప్రయత్నం ప్రయత్నాలు చేయండి. అనవసరంగా ఏదన్నా గొడవలు వచ్చేసి దూరం అవుతూ ఉంటారు. ఎవరో ఫ్రెండ్స్ ఏదో చెప్పారని చెప్పేసేసి ఏదన్నా, లేకపోతే ఈ అమ్మాయి వేరే అబ్బాయితో మాట్లాడుతుంటే అనుమానంతో, లేకపోతే అబ్బాయి వేరే అమ్మాయితో మాట్లాడుతుంటే అట్లా అనుమానంతో, అట్లా అనుమానాలతో ఏంటంటే దూరం పెట్టేసేసుకొని మానసికంగా చాలా బాధపడతా ఉంటారు. అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటని సరిగ్గా ఆలోచిస్తే అది అసలు రీజనే కాదు. ఈ మధ్యలో వాళ్ళు చెప్పేటటువంటి చాడీల వల్ల వాళ్ళు అలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లా ఎప్పుడు కూడా అలా చేసుకోకూడదు. ఏదైనా ఉంటే మీ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకోవాలి. నేను చేస్తే తక్కువైపోతానేమో, నేను చేస్తే అలసైపోతానేమో, చులకనైపోతానేమో అని చెప్పేసేసి ఇద్దరు ఫోన్ చేసుకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకళ్ళేమో దూరంగా ఉంటారు, ఒకళ్ళేమో బెట్టుగా చాలా ఇదిగా ఉంటారు, నాకు అవసరం లేదని. కానీ ఒకళ్ళకి మనసు ఏంటంటే సిన్సియర్గా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు ఏంటంటే మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు నేనేం తప్పు చేశాను, ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా నన్ను పట్టించుకోవట్లేదు అది ఇది అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అట్లా అలాంటి వాళ్ళని మీ దారిలోకి తీసుకొచ్చుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఈ పరిహారం అనేది చాలా సులువుగా ఉన్నప్పటికీ పవర్ఫుల్ రిజల్ట్ మాత్రం మీకు చాలా పవర్గా ఉంటుందన్నమాట. ఇది మనకు వచ్చేటప్పటికి మీకు అందరికీ అందుబాటులో దొరికేటటువంటి కరివేపాకు. ఆ ఆకు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే కరివేపాకు ప్రతి ఒక్కరి కూడా వంటగదిలో ఉండేటటువంటి నిత్యావసరమైనటువంటి ఆకుకూర అని చెప్పుకోవచ్చు అనమాట. కరివేపాకు అని చెప్పేసేసి కూరలో కరివేపాకును తీసేసినట్లుగా ఈ పరిహారంలో మాత్రం కరివేపాకును దయచేసి ఈజీగా తీసేయొద్దు. ఎందుకు అనంటే మనకు ఆరోగ్యానికి కరివేపాకు అని అది ఎంత మంచి రిజల్ట్ అయితే ఇచ్చిద్దో, కళ్ళకు మంచిది, జుట్టు పెరుగుదలకి ఇట్లా ఎన్నిటికో మంచిది కరివేపాకు అనేది. అలాగే మనకి పరిహార పరంగా కూడా ఈ కరివేపాకు అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే కరివేపాకు చెట్టు కూడా మనకి దేవతా వృక్షంతో సమానం. ఎందుకు అనంటే మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ ఒక్కొక్క దానికి ఏంటంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాల వల్ల మనకు ఆ పరిహారానికి రిజల్ట్ అనేది త్వరగా రాక ఇబ్బంది పడతారు. ఆ దోషాలు లేని వాళ్ళకి ఏంటంటే త్వరగా రిజల్ట్ అనేది వచ్చింది. అప్పుడు అనుకుంటారు, అయ్యి వాళ్ళకి వచ్చింది మాకు అవ్వలేదు, మాకు జరగలేదు ఏంటి అని చెప్పేసేసి ఇబ్బంది పడతా ఉంటారు. అలా మీకున్నటువంటి కష్టాలని సమస్యలను తీసేయటానికి ఈ కరివేపాకు పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేసిద్ది అనమాట. మనకి మనకి ఈ గ్రహంలో ఉన్నటువంటి దోషాలు అంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను తీసేయటానికి మనకి దైవానుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కావాలి. కరివేపాకు చెట్టు అంటే ఏంటి, మనకి ప్రకృతి ద్వారాగా మనకు దేవుడు ఇచ్చినటువంటి ఒక ప్రసాదంగా చెప్పుకోవచ్చు అనమాట. ఆ కరివేపాకుతోటి మనం సింపుల్గా ఏం చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఈ పరిహారానికి మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సోమవారం కానీ లేకపోతే గురువారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఇట్లా ఈ రోజుల్లో మీరు చేసుకుంటే ఇంకా మీకు త్వరగా ఫాస్ట్ రిజల్ట్ రావడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. అది ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కరివేపాకు చెట్లు పల్లెటూరులో అయితే ప్రతి ఇంటింటికి ఉంటుంది. అసలు కరివేపాకు కూరల్లో వేసుకుంటే కరివేపాకు లేని కూర కూరే కాదంట. నేనైతే కరివేపాకు కూరల్లో వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట. పప్పుచారుల్లోనైనా పప్పుల్లోనైనా దేంట్లోనైనా సరే అసలు ఆ టేస్టే వేరు. మనం ఆ కరివేపాకు తీసి పక్కన పడేసినప్పటికీ ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అలాంటి రుచిగా రుచి అనేది ఈ కరివేపాకులో మనకు దొరికిద్ది అనమాట. అలాగే ఈ కరివేపాకు కూడా చక్కగా మీరు చెట్టు ఉంటే ఒకవేళ ఉంటే మీ ఇంట్లో కోసుకోండి, లేకపోతే ఎక్కడో ఒక చాట తెచ్చుకోనైనా సరే, ఒకవేళ ఎక్కడా లేకపోతే బయట కొనుక్కొచ్చుకోనైనా సరే మీరు తెచ్చుకోండి. మనం కూరగాయలు తెచ్చుకుంటే కొంచెం కరివేపాకు పెడతారు ఎక్కడైనా సరే, అలాగైనా సరే మీరు చేసేసుకోవచ్చు. చెట్టు ఉంటే మాత్రం ఆ చెట్టును తాకి, ఆ కరివేపాకు చెట్టుని తాకి ఆ ఆకుని కోసేటప్పుడు మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి, ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మాకు ఫోన్ చేయాలని, మా సమస్య తీరాలి అని చెప్పి మన అవసరం కోసం తీసుకుంటున్నాం కాబట్టి నమస్కారం చేసుకొని ఆ కరివేపాకును కోసుకొని ఆ కరివేపాకు ఆకులు వచ్చేటప్పటికి మూడు లేకపోతే ఐదు ఆకులు తీసుకొని మీరు కుడి చేతిలో సంకల్పం చెప్పుకొని, దీనికి ఎటువంటి పూజతో పని లేదు, మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోండి, పూజ ఇబ్బంది ఏం లేదు. ఇంకా మీరు పూజ చేసుకొని ఆ పూజ దగ్గర ఆ ఆకులు పెట్టేసేసుకొని అట్లా సంకల్పం చెప్పుకొని అట్లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగానైనా చేసుకోవచ్చు. కాకపోతే శుభ్రంగా ఉండాలి. ఆ రోజు నాన్ వెజ్ వండుకోకూడదు, ఆడవాళ్ళు ఫైవ్ డేస్ చేసుకోకూడదు. ఇది భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు చేసుకోవచ్చు, అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు. దీనివల్ల చేసే మీకు కానీ అవతల వాళ్ళకి కానీ ఎటువంటి నష్టము లేదు. ఆ కరివేపాకు ఆకులు మూడు కానీ లేకపోతే ఐదు ఆకులు కానీ తీసేసుకొని మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఎడమ చేత్తో పట్టుకొని ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మా దగ్గరికి రావాలి, మేము కలవాలి, జీవితాంతం మేము సంతోషంగా ఉండాలి అని అని చెప్పేసేసి సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూత మూడు సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసుకొని ఆ కరివేపాకు ఆకుల్ని మీరు ఏం చేస్తారంటే, ఈ మనకి వైట్ పేపర్ ఉంటుంది కదా, అంటే ఎటువంటి లైన్స్ లేకుండా ఆ వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్లో ఈ ఆకులు వేసేసి ఏదన్నా ఒక చిన్న కర్పూరం బెల్ల వేసేసి కాల్చి బూడిద చేసేసేయండి. మనకి ఈజీగా కాలిపోతాయి, ఇబ్బంది ఏమీ లేదు. కరివేపాకు ఆకులు అట్లా కాల్చి బూడిద చేసేయండి.
అలా కాల్చడం వల్ల ఏంటంటే ఆ సమస్య అనేది మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది కాలి బూడిదైపోయింది అనమాట. కరివేపాకు ఆకు చూడండి, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆకుపచ్చ రంగు అని అంటే చాలా చాలా శుభకరం అనమాట. అట్లా మంచిగా ఉన్నటువంటి మీ మీద, అంటే చక్కగా పచ్చగా ఉన్నటువంటి మీ మీద రకరకాల కళ్ళు పడి, దోషాలు పడి, దిష్టిలు తగిలి ఏదన్నా కానీ అది మనుషుల వల్ల అవ్వచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, అట్లా విడిపోయినటువంటి మీ ఇద్దరిని కలపటానికి ఆ దోషం అనేది ఆకు అంతా కూడా చెడుని గ్రహించేసి మీకు మంచి రిజల్ట్ ఇవ్వటానికి ఈ కరివేపాకు పరిహారం చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అస్సలు ఏ ఏముందిలే ఆ కరివేపాకులే ఏదో చెప్తున్నారు వీడియోల కోసం అని చెప్పి దయచేసి మాత్రం అనుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. ఇది పరిహార శాస్త్రంలోనే ఉంది, నేను సొంతంగా చెప్పబడింది కాదు. ఎంతమందో ఇలా చేసుకుని రిజల్ట్ పొందిన వాళ్ళు ఉన్నారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.